హాయ్ అండి, మా ఇంటి ఫుడ్ బ్లాగ్స్. ఈరోజు నేను వాము చారు ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. పిల్లలకి హెల్దీ అండి. నేను చారు మరగపెట్టనండి, స్టార్టింగే నేను తాలింపు పెట్టేసి మరగపెడతానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఎండుమిర్చి, చారు పోపులు, వాము, ఉల్లిపాయ, కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, బెండకాయ, చింతపండు, తగినన్ని వాటర్ అండి. మనం బాగా మరగబెట్టుకోవాలండి. కొంచెం బెల్లం కూడా వేసుకోవాలండి. నేనైతే చిన్నది ఆకుతో పెడుతున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ కావాలితే ఎక్కువ పెట్టుకోవచ్చు. ఏ ఆ రైస్లో కూడా తీసుకోవచ్చు, లేకపోతే పిల్లలకి విడిగా కూడా ఇవ్వచ్చండి. హెల్త్కి కూడా మంచిదండి. వామ్ వరకు గట్టా మనం పిల్లలు తాగరు కదండి ఎక్కువ పట్టించాలన్నా. అందుకని ఇలాంటివి మనం ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కడుపు కూడా మనకి నీట్గా ఉండి గ్యాస్ట్రిక్ గట్రా రాకుండా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేయండి.